జిల్లా న్యాయశాఖ ఉద్యోగుల సంఘం ఎన్నికలను ఆదివారం నల్గొండ పట్టణ కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నల్గొండ జిల్లా principal judge M Nagaraj, All India Judicial Employees Federation అధ్యక్షులు లక్ష్మారెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల సంఘం president Subbaiah, general secretary U V Ramarao ముఖ్య అతిథులుగా హాజరై ఎన్నికల అధికారులుగా వ్యవహరించారు. అనంతరం నూతనంగా గెలిచిన వారిచే ప్రమాణ స్వీకారం చేయించి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాకు ఓటేసి గెలిపించిన మా న్యాయశాఖ ఉద్యోగస్తులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో జిల్లా న్యాయశాఖ ఉద్యోగస్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా సభా సరస్వతికి నమస్కారం. నా పేరు శ్రీనివాసరాజు. నేను ఖమ్మం జిల్లా న్యాయశాఖ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిని. ఈ కార్యక్రమం అధ్యక్షత వహించి నిర్వహిస్తున్న శ్రీ సుబ్బయ్య గారికి కానీ ఏదైనా కార్యకలాపాన్ని విస్తారంగా అవకాశం నూతనంగా శ్రీ కార్యానికి ఈ సహాయ నేను మనసుగా కోరుకుంటూ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన వారందరికీ నమస్కారం.
ఒక సిస్టమ్ ఉంటుందండి. డయాస్ మీద ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. ఉన్నారా? వెయిట్ చేయండి ప్లీజ్, వెయిట్ చేయండి, అందరూ వెయిట్ చేయండి. అధ్యక్షునికి సన్మానం, రాష్ట్ర రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షునికి సన్మానం షేక్ విష్ణుబాయి అందరూ కూడా రావాలి. మిగతా వాళ్ళందరూ ఆగండి.
Thank you, thank you so much. అందరూ చప్పట్లు కొట్టండి. Thank you so much.
Sir ఇక్కడ సార్ సార్.
Thank you madam, thank you sir, thank you very much. Murali గారు, అదేవిధంగా వారి కార్యవర్గ సభ్యులు. వెయిట్ చేయండి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తర్వాత వెయిట్ చేయండి, మేము పిలుస్తాము, కొంచెం సేపు వెయిట్ చేయాలి. Wait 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 wait. Veerababu.
మరి గత నెలలో జరిగినటువంటి ఎలక్షన్స్లో న్యాయశాఖ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా రెండోసారి నాకు పట్టం కట్టినటువంటి మా నల్గొండ జిల్లా న్యాయశాఖ ఉద్యోగ సోదర సోదరీమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవము వారి జాతీయ రాష్ట్ర స్థాయి నాయకుల ఆదేశాల మేరకు ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి అందరూ అతిరథ మహాలందరూ అందరూ జాతీయ రాష్ట్ర నాయకులు మరియు సూర్యాపేట, భువనగిరి, ఖమ్మం జిల్లా, మరి రంగారెడ్డి, మల్కాజ్గిరి నుంచి అందరూ మిత్రులందరూ వచ్చి మరి నన్ను ఆశీర్వదించడానికి వచ్చి ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో జిల్లా సంఘమే కాకుండా రాష్ట్ర మరియు జాతీయ నాయకులు పాల్గొనడం జరిగింది. మా జాతీయ నాయకులు మరి లక్ష్మారెడ్డి గారు, రాష్ట్ర నాయకులు సుబ్బా సుబ్బయ్య గారు మరియు రమణారావు గారు అందరూ పాల్గొని మరి యొక్క విజయ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఖచ్చితంగా న్యాయశాఖ ఉద్యోగులకి మరియు వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ వెంట నిలబడి ఆ సమస్యకు ఖచ్చితంగా పరిష్కార మార్గాన్ని చూపే విధంగా ప్రయత్నం చేస్తాను. మరి ఎప్పుడైనా ఏ ఉద్యోగి అయినా అన్న అని పిలిచినా, తమ్ముడు అని పిలిచినా కంపల్సరిగా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి సమస్యలని సానుకూల ప్రతిస్పందించడం జరుగుతుంది. మరి లాస్ట్ ఇయర్ కూడా అనేక అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఉద్యోగి యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని వాళ్ళకు అండగా నిలబడటం కోసం ప్రతి క్షణం మేము ఆ మరి నిరంతరం కృషి చేస్తూనే ఉంటాము. గౌరవనీయులైన జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కోసం పర్మిషన్ ఇచ్చినందుకు మరియు ఇతర న్యాయమూర్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ఎన్నికల్లో ఎంతమంది కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు?
ఈ ఎన్నికల్లో పదకొండు మంది కార్యవర్గాలు పోటీ నా నా ప్యానల్ తరపున, మాతంగి వీరబాబు ప్యానల్ తరపున పదకొండు మంది పోటీ చేయడం జరిగింది. పదకొండు మందికి పదకొండు మంది కూడా అఖండ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. మరి జిల్లా కోర్టు పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడ్డది. మరి అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇంత పెద్ద మెజారిటీ అనేటువంటిది ఎవరికి రాలేదు అనేటువంటిది మన సహచరులు చెప్తున్నారు. మరి ఇంత పెద్ద మెజారిటీతో, అఖండ మెజారిటీతో నన్ను గెలిపించిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సమస్య ఎక్కడుంటే వీరబాబన్న అక్కడ ఉంటాడని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.